నా కొద్దిగా సైడ్ జరుగునా.
గౌరవ గొమ్మిడి చంద్రహాస్ రెడ్డి గారి చేతుల మీదుగా సాంప్రదాయబద్ధంగా ఈ యొక్క జతను కూడా వినాయకుడిని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం కమిటీ నిర్వాహకుల తరఫున.
వెనకాల అది కెమెరానా? అది కెమెరా కదా.
అలాగే ఈ యొక్క రైతు సంబరాలను కూడా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మన గ్రామంలో కూడా నిర్వహించాలా. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రయత్నం చేసినటువంటి గ్రామ ప్రజలు వారు కూడా సభామూలకంగా ఈ యొక్క దేవస్థానం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నిలబడు నిలబడు అట్లా. అన్నా కొబ్బరి చిప్ మీకే
గౌరవ ఈ యొక్క జతను గొమ్మిడి చంద్రహాస్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు. గౌరవ గొమ్మిడి
వాడు అది పో ఇట్లా.
చంద్రహాస్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క జతను కూడా ప్రారంభించడం జరిగింది ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున.
ఓకే ఓకేనా,
Okay, right, thank you.
Okay ఓకేనా.
అలాగే వచ్చే సంవత్సరానికి ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాలని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. ఇచ్చినటువంటి దాతలు కూడా ఆ యొక్క భీమనా స్కూల్లో రావాలా. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా మన గ్రామంలో కూడా రైతు సంబరాలు నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానిస్తున్నాం. దయచేసి చౌటర్స్ ఎవరైనా రావద్దు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 200 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల భానుజ కమాయి సుల్తాన్ చంద్రశేఖర్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ అది అది గుర్రప్ప స్వామి ఆశీస్సులతోనా? శ్రీ గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పర్ లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. రెడ్ మిర్చి అంటే రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త. లెఫ్ట్ సైడ్ ఎడమ వైపున శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో ఎర్ర లింగన్న గారి భవ్యశ్రీ చిరంజీవులు, చాబోలు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ జతగా మూడవ నెంబర్ దేవస్థానం చిట్టి లేదు గనక ఈ జత నాలుగవ నెంబర్. ఏ తలముడిపి అనా, ఐదవ నెంబర్ బయలుదేరి రావాలా? కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా, ఏమది? ఏ శనగబెల్ల బస్సు మధ్యాహ్నం కొత్త కొత్త లాడుతాంది. నొక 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 వడల. ఏ ఆహా, ఈలలు ఈగిల్స్ నొక నొక. ఏ ఏసా ఆహాహాహా, బాహుబలి అయ్యాలరా అన్నా పెన్నా మీరు తీసుకున్నారు నాకు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి మీ జత 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ముందుంది ముసల పండగ. వచ్చే రౌండ్ 4.
మొదటి బహుమతి 30,000 రూపాయలు. 3 గంటలు 10 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 109 అడుగులేస్తేనే ట్రాన్స్ఫర్. రావాలా జనాల స్పందన చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహా.
లెన్స్ తీసుకున్నావా నువ్వు? లెన్స్ ఏం తీసుకెళ్ళాను? అదే లెన్సేనా? అదే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేశాయి. నాలుగవ రౌండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల భానుజ కమైన్స్ ముత్తాని చంద్రశేఖర్ రెడ్డి గారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. వెళ్ళే రౌండ్ 5. పోరాడాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఏదైనా ఆషామాషా పోటీ కాదండి. వెనుక వేద వేద మహానుభావులు ఉన్నారు, పండితులు ఉన్నారు, కాకర్ల నాగజ్యోతి గారు ఉన్నారు, బిఎస్ఎస్ రెడ్డి గారు ఉన్నారు. పోరాడాలా? ఆహా ఆహాహాహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశాయి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. వచ్చే రౌండ్ 6. అన్నా 5వ నెంబర్ శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఇవాళ నిర్వహించినటువంటి పోటీలో 4 4 పళ్ళ విభాగంలో మొత్తం 7 జతలంటే ఒకటి దేవస్థానం చీటీ తీసేస్తే 6 జతలే పాల్గొన్నాయి. కలిసిన 6 జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే పాల్గొన్నాయి. కాకర్ల నాగజ్యోతి గారు ఆకుమల్ల వారు బయలుదేరి రావాలా, కార్డు కట్టుకొని రావాలా, కమిటీ వారికి సహకరించాలా పెద్దలకి.
ఆహా, రావాలా రైతు సోదరులారా, మీ నుంచి స్పందన చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహాహా, ఆహా, నా వెనక్కి వెనక్కి జరగాల. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశాయి. 6వ రౌండ్ లో మొదటి స్థానానికి కేవలం 13 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ దక్కింది మిత్రమా. వెళ్ళే రౌండ్ 7. ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కుడివైపున, ఎడమ వైపున శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో ఎర్ర లింగన్న గారి భవ్యశ్రీ చిరంజీవులు, చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఎడమ వైపున రెండు పొత్తు జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత ఈ జత కూడా. రావాలా? ఆహాహాహాహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తాయి. 7వ రౌండ్లో మొదటి స్థానానికి 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో వచ్చే రౌండ్ 8, 10 రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల, తిరిగి 109 వేయాలా. రెండవ స్థానంలో కొనసాగాలంటే 10 రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల, తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగాల. మధ్యాహ్నం 3 గంటలకి బైక్ స్లో రైస్ పందెం ఏర్పాటు చేశారండి. ఎంట్రీ ఫీజు 100 రూపాయలు కట్టి పేరు నమోదు చేసుకోవాల్సింది ఆహ్వానిస్తున్నారండి. కమిటీ వారి తరఫున తెలియజేస్తున్నా. రావాలా జనాల స్పందన, విజులు చేస్తే వెళ్ళిపోతా చివరికి వెళ్తే. ఏ అన్నా 5వ నంబర్ బయలుదేరి రావాలా. సమయం 5 నిమిషాలు, 10 నిమిషాలు పూర్తయిందండి. సమయం 5 నిమిషములు ఉన్నది. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేస్తాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అలాగే మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 109 అడుగులు వేయాలా మొదటి స్థానంలో కొనసాగాలన్నా. అన్నా వెనక్కి జరగండి అయ్యా, అందరూ మన వాళ్ళే ఉన్నారు, ఇతరుల వాళ్ళు రండి, ఎవరు లేరు కదా. సారి గట్టిగా చప్పట్లు విజిల్స్ పెడితే వెళ్ళిపోతాయి. ఆహా ఆహా, సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. తొక్కినాడు 100. 9వ రౌండ్ పూర్తి చేసుకున్న 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 50 అడుగులు వేయాల. మొదటి స్థానంలో కొనసాగాలన్నా సరే ఇటు చివరికి వచ్చి తిరిగి 109 అడుగుల దూరాన్ని లాగాల మొదటి స్థానంలో కొనసాగాలన్నా. వచ్చే రౌండ్ 10. అటు చివరికి వెళ్ళి తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ. సమయం 3 నిమిషములు ఉన్నది. 12 నిమిషాలు పూర్తయిందండి. సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 109 వేస్తే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ కేకలేస్తే వెళ్ళిపోతాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 50 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి తిరిగి 109 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
నా నా నా
10వ రౌండ్ 12 నిమిషాల 55 సెకండ్ల సమయం 2 నిమిషములు ఉన్నది. సమయము 2 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో 50 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, 109 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
కాదులే, ఎత్తితే
వచ్చే రౌండ్ 11. అన్నా 5వ నెంబర్ శ్రీ సుంకులమ్మ తల్లి ఆస్తులతో కాకర్ల నాగజ్యోతి గారు ఆకుమాల వారు బయలుదేరి రావాలా? రావాలా?
109 దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలన్నా మధ్యాహ్నం 3 గంటలకు బైక్స్ లో రైస్ ప్రవేశ రుసుము 100 రూపాయలు కట్టి కొలగొనాలి. అలా వెనక్కి వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. ఆహా వెనక్కి. 109 అడుగులు. ఆహా, ఎవరైనా రావద్దు. సమయం 30 సెకండ్లు. ఆహా ఆహా, సమయం 20 సెకండ్లు. ఆహా, అలా ఎవరైనా రావద్దు. సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు.
అన్నా మీరు అలా రావద్దన్నా అంతమంది. కట్లోకి పోగేశారండి రైట్ సైడ్ గిత్తకి. మంచి గిత్త అండి.
హలో డ్రాలు నాలుగవ జతగా శ్రీ గుర్రప్ప స్వామి ఆస్తులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కమై శ్రీ లింగమయ్య స్వామి ఆస్తులతో ఎర్ర లింగన్న గారి భవ్య శ్రీ చిరంజీవులు, చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 11వ రౌండ్లో 166 అడుగులు అనగా 2166 అడుగుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా
తదుపరి 5వ నెంబర్ కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల.
మొదటి స్థానంలో ఉన్నాయండి జత.